గత 4 సంవత్సరాలుగా వంశధార నీరు రాక తీవ్ర అనావృష్టి వలన రైతులు, కౌలు రైతులు తీవ్ర ఆర్థిక నష్టాలు ఎదుర్కొంటున్నారని, వారికి ఆదుకునే చర్యలు నిన్న జరిగిన సీఎం మీటింగ్లో ప్రకటన చేయకపోవడం తీవ్ర ఆందోళన కలిగించిన విషయమని లిబరేషన్ నాయకులు బి వాసు, సిపిఎం నాయకులు బి ఆనందరావు అన్నారు. నేడు పలాసలోని మీడియాతో మాట్లాడుతూ మాది రైతు ప్రభుత్వం అని చెప్పే వైసీపీ దానికి భిన్నంగా వ్యవహరిస్తూ రైతులు నట్టేట ముంచుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆరుకాలం కష్టపడి పండించిన వరి, జీడి, కొబ్బరి ఇత్యాది పంటలకు గిట్టుబాటు ధర కల్పించవలసిన కేంద్ర ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని వారన్నారు. కిడ్నీ రీసెర్చ్ సెంటర్, తాగునీటి పథకాలు ప్రారంభం శుభసూచకమే కానీ పారదర్శకత కనపడడం లేదని వారు ఎద్దేవా చేశారు. వంశధార నుండి 1-2 టీఎంసీల త్రాగునీరు అవసరం, కానీ అంత నీటిని రిజర్వ్ చేయకుండా ఎలా సరఫరా చేస్తారో సూటిగా ప్రజలకు చెప్పాలని వారు డిమాండ్ చేశారు. తిదిలి తుఫాన్లు నష్టపోయిన వారికి పెంచిన నష్టపరిహారం ఇంకా 7,000 మంది రైతులకు అందక ఎదురు చూస్తున్నా వారి కోసం సీఎం ప్రకటన చేయకపోవడం తీవ్ర నిరాశ మిగిల్చిందని అన్నారు. వంశధార రెండవ దశ ఆఫ్ హోర్ పనులు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా ఉందని, పురోగతి లేదని వారన్నారు. రైతుల తరపున పంటల బీమా, రైతు వాటా ప్రభుత్వమే బీమా సంస్థలకు చెల్లిస్తున్నామని ప్రకటించారు. ఆ మేరకు మీరు చెల్లించుంటే కరువు ప్రకటనకు ఎందుకు వెళ్తున్నారు అని వారు ప్రశ్నించారు.
నిన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ గారు పలాస ప్రాంతంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ని, అలాగే ఈ ప్రాంత దారిద్ర్యం తీర్చడానికి మంచినీటిని ఓపెనింగ్ చేశారు. దీన్ని మేము స్వాగతిస్తాము. అదే సందర్భంలో దీంట్లో పారదర్శకత మాత్రం లోపించింది. వాటిని సరిచేయకుండా హడావుడిగా ఎన్నికల కోసం ఆయన ఇది ప్రారంభించినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి తాగునీరు సరఫరా చేయాలంటే 1.2 టీఎంసీల నీళ్లు ఎక్కడో ఒక దగ్గర రిజర్వ్ చేసి దాన్ని తాగడానికి సరఫరా చేయాలి. అది ఈరోజు శ్రీకాకుళంలో ఎక్కడ రిజర్వ్ చేస్తారు, ఆ నీటిని ఎలా ప్రజలకి అందిస్తారన్న దాని మీద స్పష్టత ఈ వేళటికి కనపడడం లేదు. ఇది ప్రజలు రానున్న కొద్ది రోజుల్లో ఎన్నికలు ఉన్నాయని దృష్టిలో పెట్టుకొని ఇది ఓపెన్ చేశారా, వాస్తవంగా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి దారి తీర్చేదానికి ఓపెన్ చేస్తున్నారా అన్నది సందేహం కలుగుతుంది. దీన్ని నివృత్తి చేయవలసిన బాధ్యత ఈ పాలకుల మీద ఉంది. అది ప్రజానీకానికి చెప్పాలని కోరుతున్నాం. ఇక చాలామంది రైతాంగం ఈవేళ ఎదురు చూశారు, ఈ ప్రాంతానికి చీఫ్ మినిస్టర్ వస్తున్నారు, మా ప్రాంతంలో తీవ్రమైన కరువు ఉంది, ఆ కరువును చూసి ఈ రైతాంగానికి ఏమైనా మేలు చేస్తారని ఆశపడ్డారు. ఆ ఆశ నిరాశ అయింది. ఈవేళ గత ఈ సంవత్సరమే కాదు, గత 4 సంవత్సరాల నుండి వంశధార చివరి భూములకు నీరు రావడం లేదు, అనావృష్టి తోడవుతుంది. ఈ పరిస్థితుల్లో రైతులు, కౌలు రైతులు చాలా తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులకు గురైనారు. ఈ గురైన రైతాంగానికి ఏదైనా చేదోడుగా ఉంటుంది ప్రభుత్వం అని ఆశపడ్డారు. ఆ ఆశను కూడా పొంగే పాలు మీద నీరు చల్లినట్టు లక్షలాది రైతుల తాలూకా ఆశలు నిరాశ చేయటం తగదని మాత్రం మేము హిత పలుకుతున్నాం. అన్నిటికంటే ముఖ్యమైనది ఈవేళ ఈ ప్రాంతంలో జీడి, కొబ్బరి, అలాగే వరి ఇట్లాంటి పంటలకి గిట్టుబాటు ధర కేంద్ర ప్రభుత్వం ఇచ్చే విధంగా చర్యలు ఉండటం లేదు. దాని మీద కేంద్ర ప్రభుత్వంతో రాజీ పడుతుంది. ఈ రైతులు అప్పుల ఊబిల్లో కూరుకుపోయి రోజు రోజుకి ఆత్మహత్యలు జరుగుతున్నాయి. వీటి నుండి మాది రైతు ప్రభుత్వం, మేము రైతు పక్షపాతులమని ప్రకటనలకి పరిమితం అవుతున్నారు తప్ప ఆచరణలో సాధ్యం కాకుండా ఉంచబెడుతున్నారు అన్నది క్లియర్గా కనిపిస్తున్న అంశం. ఈవేళ రైతులు ఇన్నాళ్ళు పంట ఇన్సూరెన్స్ కట్టుకొని, పంటల బీమాను కట్టుకొని, ఒకవేళ ఇలాంటి కరువు పరిస్థితుల్లో వచ్చినప్పుడు ఈయన దగ్గర ఉన్న ఆధారం పట్టుకొని వెళ్ళి మేము కరువుకు గురైనాం, మా కరువు ప్రకటిస్తారా లేదా, మాకు పంటల బీమా ఇస్తారా లేదని న్యాయ పోరాటం చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఆ అవకాశాన్ని కాస్త జగన్ గారు తన చేతుల్లోకి తీసుకున్నారు. మేమే ప్రభుత్వం రైతుల తాలూకా వాటాని పంటల బీమా సంస్థల్లో పెడతాము అని వేళ గట్టిగా చెప్పారు. ఈవేళ పంటల బీమాలో ఈ రైతు షేరు ఉందా లేదా రైతుకు తెలియదు, అధికారులకు తెలియదు, మరి ఈ ప్రాంతంలో ఉన్న మంత్రులకు కూడా తెలుసా తెలియదు అని సందేహం కలిగే రీతిలో ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ ప్రకటనలే ఆ సందేహకరంగా ఉన్నాయి. ఈ రకంగా మీరు పంటల బీమా కట్టరు, పంటల బీమా రాదు, నష్టపరిహారం ఇవ్వరు. ఈ రకంగా రైతుతో దగాపరిచి రైతులతో ఆడుకుంటున్న మీ వైనం చూసిన వాళ్ళందరికీ గుస్సాకరంగా ఉంది. ఇట్లాంటి చర్యలు విడనాడండి, ప్రజానీకానికి రైతాంగానికి మేలు చెయ్యండి. ఈవేళ మేలు చేయకపోతే మరో 4 నెలలు రైతుల తాలూకా కోపాన్ని ప్రదర్శిస్తారు. పక్కనున్న తెలంగాణ ఏమైందో మీరు చూడండి, ఎప్పటికైనా మారండి, రైతులకు మేలు చేయండి, ప్రాంత ప్రజలకు మేలు చేయండి అని మాత్రం కోరుతూ సిపిఎం.
ముఖ్యమంత్రి గారు పలాస పర్యటన ఏదైతే ఉందో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కానీ, ఉద్దాన ప్రాంత ప్రజలకు మంచినీటి ప్రాజెక్టు ప్రారంభ కార్యక్రమం శుభసూచకమైనప్పటికీ దీంట్లో అనేక లోపాలు ఉన్నాయి అనేది మనకి స్పష్టమవుతూ ఉంది. రాబోయే రోజుల్లో వాటిని సరిచేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఉద్దాన ప్రాంతంలో ముఖ్యంగా జీడి రైతాంగం ఎవరైతే ఉన్నారో జీవనాధారంగా బతుకుతున్నటువంటి పరిస్థితి. గత సంవత్సరం జీడి రైతాంగానికి ధర లేక అనేక ఇబ్బందులు పడ్డారు. అలాగే ఈ సంవత్సరం కూడా ధర లేక కారుచౌకగా సావుకారులకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది. మద్దతు ధర కావాలని అనేక పోరాటాలు చేసినప్పటికీ ప్రభుత్వం స్పందించలేదు. పెట్టుబడులు ఎక్కువ అవుతున్న రోజు రోజుకి పెట్టుబడులు ఎక్కువైనప్పటికీ ప్రభుత్వం స్పందించట్లేదు. కాబట్టి ప్రభుత్వం ఏంటంటే జీడి రైతాంగాన్ని అన్ని రకాలుగా ఆదుకొని గిట్టుబాటు ధర ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఏమైనా ప్రకటన చేస్తారని చెప్పి రైతాంగం ఎదురు చూశారు. కానీ ముఖ్యమంత్రి జగన్ గారు ఆ దిశగా ఒక మాట కూడా మాట్లాడలేదు. అలాగే తితిలిలో పూర్తిగా సర్వనాశనమైనటువంటి కొబ్బరి రైతాంగం, జీడి రైతాంగం కూడా ఆ నష్టపరిహారం పొందలేదు. ఇప్పటికీ అదనంగా పొందవలసినటువంటి నష్టపరిహారం ఏదైతే ఉందో దానికోసం కూడా ఎదురు చూసినటువంటి రైతాంగానికి కళ్ళు కాయలు కాసేలా చూశారు తప్ప ఆశాజనకంగా ఒక ప్రకటన కూడా చేయలేదు సీఎం. ఆ రైతాంగాన్ని, తితిలిలో నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది. వెంటనే ప్రకటన చేయవలసిన బాధ్యత కూడా ఇక్కడ మంత్రులకు ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను. ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించకపోతే రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని దించడానికి రైతాంగం ఒకవైపు, మరో కార్మికులు, వ్యవసాయ కార్మికులు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే వ్యవసాయ కూలీల పరిస్థితి కూడా పనులు లేవు. ఉన్న పనులను కూడా ఈరోజు మొత్తం ఆధునీకరణ పేరుతో పనులు లేకుండా చేస్తూ ఉన్నారు. పనులు కల్పించవలసిన బాధ్యత ఉంది. అలాగే వేతనాలు పెంచవలసిన బాధ్యత ఉంది వ్యవసాయ కార్మికులకి. మరోవైపు ధరలు పెరిగిపోతూ ఉన్నాయి, నియంత్రించవలసిన బాధ్యత ఉంది. మరోవైపు కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తూ ఉన్నారు. కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళని ఉద్యోగస్తులుగా ఉద్యోగ భద్రత కల్పించి ఉద్యోగస్తులుగా వాళ్ళని మార్చవలసిన అవసరం కూడా ఈ ప్రభుత్వం.
ఈ కార్యక్రమంలో కిసాన్ మహాసభ నాయకులు వి అప్పయ్య, సిపిఎం నాయకులు ఎన్ మోహన్ రావు, రైతు సంఘం జిల్లా నాయకులు బి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.